బీసీ రిజర్వేషన్ల చట్టబద్ధత కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్ర పార్టీ నేతలు బీసీ కులగణనపై అవగాహన పెంచుకోవాలని సూచించారు. కాగా ఈరోజు బీసీ నేతలతో కీలక సమావేశం నిర్వహించిన సీఎం రేవంత్ రెడ్డి కులగణన సర్వేలో ఎక్కడ తప్పులు జరిగాయో నిరూపించాలని బీజేపీ, బీఆర్ఎస్ నేతలకు సవాల్ విసిరారు. మరిన్ని వివరాలు.
బీసీ కులగణన సర్వే చేపట్టడం ద్వారా చారిత్రాత్మకమైన నిర్ణయాన్ని కాంగ్రెస్ తెలంగాణ ప్రభుత్వం తీసుకుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. కులగణన విషయంలో భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రం దేశానికే ఆదర్శంగా నిలుస్తుందన్నారు. రాహుల్ గాంధీ దాదాపు ఇరవై ఐదు రోజుల పాటు తెలంగాణలో పాదయాత్ర చేశారని, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని సోనియా గాంధీ తెలంగాణను ఇచ్చారని చెప్పారు. రాహుల్ గాంధీ మాట ఇచ్చిన తర్వాతే తెలంగాణ ప్రజలు కాంగ్రెస్కు అధికారమిచ్చారని సీఎం అన్నారు. రాహుల్ గాంధీ ఆశయం మేరకే సమగ్రమైన కులగణన చేపట్టామన్నారు. ఈ మేరకు బీసీ కులగణన సర్వేపై అనుమానాల నివృత్తిపై ఏర్పాటు చేసిన సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ప్రభుత్వ యంత్రాంగాన్ని భాగస్వామ్యం చేస్తూ పూర్తి పారదర్శకంగా సర్వే చేపట్టామని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. బీహార్, కర్ణాటక సహా వివిధ రాష్ట్రాల్లో అధ్యయనం చేశామని వెల్లడించారు. కులగణనలో మూడు రోజుల పాటు ఇండ్ల వివరాలు సేకరించామని తెలిపారు. ఇందుకోసం ప్రభుత్వంలోని పదిహేను శాఖలకు చెందిన అధికారులను నియమించామన్నారు. మొత్తం ఎనిమిది పేజీలతో ఇంటి యజమాని ఇచ్చిన సమాచారాన్ని సేకరించామని, ముప్పై ఆరు వేల మంది డేటా ఆపరేటర్లను అదనంగా నియమించామని చెప్పారు. ఎన్రోలర్గా సమాచారం సేకరించిన వారే డేటా ఎంట్రీ చేశారని చెప్పారు. దాదాపు కోటి పన్నెండు లక్షలకు పైగా కుటుంబాలు కులగణన సర్వేలో పాల్గొన్నాయని స్పష్టం చేశారు.
యాభై రోజులు నిరంతరం ఒక లక్ష మూడు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మంది ప్రభుత్వ సిబ్బంది ఇల్లు ఇల్లు తిరిగి సమాచారాన్ని సేకరించారు. ఇప్పటి వరకు ప్రభుత్వంలో నమోదు చేయించుకున్న వాళ్ళు మూడు కోట్ల యాభై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల యాభై నాలుగు మంది ఈ రోజు మన దగ్గర నమోదు చేయించుకున్నారు.
స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి కులగణన ప్రయత్నమే చేయలేదన్న సీఎం రేవంత్ రెడ్డి కులగణనను న్యాయపరంగా, చట్టపరంగా నిబంధనలకు లోబడి చేశామని అన్నారు. కాగా తొంభై ఆరు పాయింట్ తొమ్మిది శాతం జరిగిందని వెల్లడించారు. మూడు పాయింట్ ఒక్క శాతం సర్వే రాలేదన్నారు. ఇంత పారదర్శకంగా కులగణన చేపడుతున్నా కొంతమంది నాయకులు ఇంకా చేయించుకోలేదన్నారు. మాజీ సీఎం కేసీఆర్ చేసిన సమగ్ర కుటుంబ సర్వేలో నాలుగు విభాగాలుగా జనాభా శాతాన్ని చెప్పారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన సర్వేలో ఐదు కేటగిరీలున్నాయని అన్నారు. ముస్లింలలో ఓబీసీలను నాడు కేసీఆర్ ప్రభుత్వం విడిగా చెప్పలేదని విమర్శించారు.
ఇవాళ మనం ఇచ్చింది ఐదు కేటగిరీలు ఇచ్చినాం. ఐదు కేటగిరీలలో B C, O C, S C, S T, minority. మైనారిటీస్లలో హిందూ practising వాళ్ళు ఉన్నారు, ముస్లిం ప్రాక్టీసింగ్ వాళ్ళు ఉన్నారు, ముస్లింలలో బీసీ ప్రాక్టీసింగ్ వాళ్ళు కూడా ఉన్నారు.
Bureau report, Doordarshan news.